ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ప్రజాస్వామ్యం గెలవాలి అంటే ఖచ్చితంగా కెఎస్ లక్ష్మణరావు గారు లాంటి ఒక ప్రజానేత చట్టసభలకు వెళ్ళాలి. ఈరోజు రాజకీయాలకు అతీతంగా, అలాగే యువత ఈరోజు ఎవరికి వాళ్ళు స్వయం స్వయం డెసిషన్తో ఈరోజు ఆయన గెలుపు కోసం ప్రతి ఇంటి నుంచి ప్రచారం జరుగుతుంది. అలాగే రాజకీయాలకు అతీతంగా ఆయన్ని గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని ఈరోజు పట్టభద్రులు అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అలాంటి గొప్ప నేత చట్టసభలో ఉంటేనే ప్రజా సమస్యల పట్ల న్యాయం జరుగుతుంది, ప్రజా సమస్యలకి రక్షణ ఏర్పడుతుంది. యువత సమస్యలకి, పట్టభద్రుల సమస్యలకి ఈరోజు ఏ సమస్యకైనా సరే ఆయనే దిక్సూచి అని భావించి ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రజాస్వామ్యంలో ఖచ్చితమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు కెఎస్ లక్ష్మణరావు గారిని గెలిపించడానికి. ఖచ్చితంగా ఆయన గెలుపు తథ్యమని జేడీఎఫ్ అవగాహన సంస్థ భావించి ఈరోజు మేము మా మా శక్తివంతం మేరకు కృషి చేస్తాం.